ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పరారీలో మాండ్ర శివానందరెడ్డి, పోలీసుల్ని ఏమార్చి పరారైన T D P Nandyal parliament incharge. Assigned భూముల గోల్మాల్ వ్యవహారంలో ఆయనపై కేసులు. అల్లూరులో అరెస్టు చేసేందుకు హైదరాబాద్ పోలీసులు యత్నం. నోటీసులు ఇవ్వాలని డిమాండ్ చేసిన ఈ మాజీ పోలీసు అధికారి. అధికారులు ఈ పనిలో ఉండగా కారులో ఉడాయింపు. పట్టుకునేందుకు ప్రయత్నించిన పోలీసుల్ని అడ్డుకున్న అనుచరులు. So T D P Nandyal parliament incharge Mandra Sivananda Reddy ఓ భూ వివాదం కేసులో అరెస్టు చేసేందుకు తెలంగాణ పోలీసులు ప్రయత్నించారు. ఆయన వారి కళ్ళు గప్పి పరారయ్యారనమాట. ఈ నేపథ్యంలో ఆయన భార్యను, కుమారుని హైదరాబాద్లో పోలీసులు అదుపులోకి అయితే తీసుకున్నారు. అసైన్డ్ భూముల కొనుగోలులో పంచాయతీకి సంబంధించి భాగస్వాములు వివాదంతో హైదరాబాద్ నగర నేర పరిశోధనా విభాగంలో కేసులు అయితే నమోదయ్యాయి. వీటిని దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో మాజీ పోలీసు అధికారి అయిన శివానందరెడ్డి నిబంధనలకు విరుద్ధంగా అసైన్డ్ భూములు కొనుగోలు చేయటము, వాటిలో నిర్మాణాలు పేరుతో ఫ్రీలాన్స్ ఆఫర్లు ఇచ్చి అడ్వాన్సులు వసూలు చేయడం వంటి పలు కార్యక్రమాలు అయితే చేశారు. సో దీని నేపథ్యంలో తెలంగాణ పోలీసులు అయితే పట్టుకోవడానికి అయితే ప్రయత్నించారన్నమాట ఈయన. సో అక్కడి నుంచి అయితే పారిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.